అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జనవరి 26వ తేదీన సోమవారం నాడు అత్యంత పవిత్రమైన భీష్మాష్టమి వచ్చింది. రథసప్తమి తర్వాత రోజున భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో అష్టమి తిథి నాడు తన ప్రాణాలను విడిచిపెట్టాడు. మన పురాణాల ప్రకారం విష్ణు సహస్రనామాన్ని భీష్ముడే స్తుతించాడట. గంగాదేవి పుత్రుడు భీష్ముడు. కాబట్టి ఈ భీష్మాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి 26వ తేదీన సోమవారం నాడు భీష్మాష్టమి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అయితే నీటిలో కొన్ని నువ్వులు కలుపుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి నుండి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించి దీపారాధన చేయండి. ఈ భీష్మాష్టమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే విష్ణుమూర్తిని ఖచ్చితంగా పూజించాలి. ఈ రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామాలు చదివితే భోగభాగ్యాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ భీష్మాష్టమి రోజునే విష్ణు సహస్రనామం పుట్టింది. ఈ రోజున విష్ణు సహస్రనామం చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ భీష్మాష్టమి రోజున ఏది చేసినా చేయకపోయినా భీష్మదేవునికి తర్పణం సమర్పించాలి. భీష్ముడు బ్రహ్మచర్యుడు, అతనికి సంతానం లేరు. కాబట్టి భీష్ముడు చనిపోయిన ఈ భీష్మాష్టమి నాడు ప్రతి ఒక్కరూ ఆయన్ను తలుచుకుంటూ తర్పణం వదిలితే భీష్ముడి అనుగ్రహంతో నెల తిరగకుండానే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. భీష్ముడికి తర్పణం వదిలితే సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా పుత్ర సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ రోజున భీష్ముడికి తర్పణం వదిలితే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు మీ మనసులో భీష్ముడిని తలుచుకుంటూ తర్పణం సమర్పించండి. తల్లిదండ్రులు ఉన్నవారు, తల్లిదండ్రులు లేనివారు ఎవరైనా సరే ఈ రోజున భీష్ముడికి తర్పణం అందించవచ్చు. మాకు ఇలాంటి ఆచారాలు లేవండి, మరి మేము తర్పణం వదలొచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది. మీకు ఎలాంటి ఆచారాలు లేకపోయినా ఈ అద్భుతమైన భీష్మాష్టమి నాడు భీష్ముడికి తర్పణం అందించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. మధ్యాహ్నం 12 గంటలకు మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు నింపి అందులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఈ రాగి చెంబును మీ చేతిలో పట్టుకొని మీ కుడి చేతి వేళ్ల చివర నుండి ఆ నీటిని కిందకు వదలండి. నీటిని కిందకు విడిచిపెట్టేటప్పుడు మీ మనసులో భీష్ముడిని తలుచుకొని నమస్కారం చేసుకోండి. ఇలా మీ ఇంట్లోనే సులభంగా తర్పణం వదలవచ్చు.
ఇక ఈ భీష్మాష్టమి నాడు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు చదవటం కానీ వినడం కానీ చేయండి. ఎందుకంటే ఈ భీష్మాష్టమి రోజునే భీష్ముడు శ్రీకృష్ణుడికి విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించాడు. కాబట్టి ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే అనంతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే ఈ భీష్మాష్టమి నాడు ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సోమవారం తప్పనిసరిగా ఆవుకు అరటిపండ్లు తినిపించండి. భీష్మాష్టమి రోజున గోమాతకు అరటిపండ్లు తినిపిస్తే అనంతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు గోధుమలను నానబెట్టి అందులో బెల్లం కలిపి ఆవుకు తినిపించి నమస్కారం చేసుకోండి. మీ అప్పులన్నీ ఏదో ఒక విధంగా తీరిపోతాయి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఈ భీష్మాష్టమి రోజున ఉదయం స్నానం చేసి సూర్యుడి ముందు నిలబడి ఆదిత్య హృదయం చదవండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం వెంటనే లభిస్తుంది. అలాగే ఈ సోమవారం సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఆ దీపం నూనెలో 2 కర్పూరం బిళ్ళలు వేయండి. కర్పూరానికి ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. ఇలా దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అని 108 సార్లు జపించండి. డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక వ్యాపారాలు చేసేవారు ఈ భీష్మాష్టమి రోజున మీ వ్యాపార స్థలంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలిసొస్తాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ భీష్మాష్టమి నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం కాత్యాయన్యై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లేదా రాధాకృష్ణ విగ్రహానికి మల్లెపూల మాల సమర్పించి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ సోమవారం సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. భీష్మాష్టమి రోజున విష్ణు దేవాలయంలో దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, దంపతుల మధ్య ప్రేమానురాగాలు లేకపోతే ఈ భీష్మాష్టమి రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న శ్రీకృష్ణుడికి ఆవు నెయ్యితో ఏదైనా తీపి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని భార్యాభర్తలు తినండి. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఈ భీష్మాష్టమి రోజున విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించండి.
ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భీష్మాష్టమి నాడు ఒక గిన్నెలో నిండుగా నల్ల నువ్వులు పోసి ఆ నువ్వుల పైన ఒక బెల్లం ముక్కను పెట్టి ఎవరికైనా దానం చేయండి. ఇలా దానం చేస్తే ఎంతటి పేదవారైనా సరే వెంటనే ధనవంతులవుతారు. ఇక ఈ భీష్మాష్టమి రోజున పిల్లలందరూ మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకుని వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇంట్లో పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇక భగవద్గీతను చదివేవారు ఈ భీష్మాష్టమి రోజున తప్పనిసరిగా భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని చదవండి. ఇక ఈ భీష్మాష్టమి నాడు తప్పనిసరిగా పేదలకు బియ్యం దానం చేయండి. ఈ పవిత్రమైన భీష్మాష్టమి నాడు ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు. అలాగే ఎవరిపైనా కోపం చూపించకూడదు. ఇక ఆహార విషయానికి వస్తే మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఈ విధంగా ఈ భీష్మాష్టమి నాడు కొన్ని పరిహారాలు పాటిస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.